Hello friends, welcome back to AP updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో APPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక APPSC గ్రూప్ 4 సంబంధించిన తుది ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. అంటే వాటికి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు అయితే నాకైతే మెసేజ్ చేయడం జరిగింది, ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని. దానికి సంబంధించిన అప్డేట్ వచ్చేసి నేను ప్రీవియస్ వీడియో చెప్పాను. బట్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఈ రోజు అయితే వాటికి సంబంధించిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ రాగానే మీకు క్లియర్గా ఎన్ని పోస్టర్స్ ఉన్నాయి, వాటి యొక్క ఎలిజిబిలిటీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ముందుగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC సంబంధించి direct recruitment to the various posts under the group 4 services కింద ఉన్నటువంటి పోస్టర్స్ సంబంధించి ఈ 2022లో రిలీజ్ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ అంటే ఎంతమంది క్యాండిడేట్స్ అనేది ఈ గ్రూప్ 4 సంబంధించి సెలెక్ట్ అయ్యారో వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ దానికి సంబంధించిన వెబ్ నోట్ చెక్ చేసుకోవచ్చు క్లియర్గా. It is hereby notified that on the basic of the result of written examination, ఈ రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండి, అంటే CBT held on 3/10/2023 forenoon and 4/10/2023 afternoon అయితే వీటికి సంబంధించి ఇక్కడ ఎగ్జామినేషన్ అయితే ఉందండి. And the verification of original certificate held on 21/12/2023 రోజున వీటికి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. Those registered numbers are given below has been provisionally selected for the appointment to the various posts under the group 4 services సంబంధించి ఇక్కడ మీరు పోస్ట్ కోడ్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Post code number 3 and 4, 5, 6కి సంబంధించి ఇక్కడ క్లియర్గా సెలెక్ట్ అయితే కావడం జరిగిందండి. వాటికి సంబంధించి ఒకసారి క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది చూడండి. ఇక వాటి యొక్క registration numbers, post code number 3 and post code number 4, post code number 5, post code number 6కి సంబంధించి టోటల్గా 4 క్యాండిడేట్స్ అయితే ఇక్కడ గ్రూప్ 4 సర్వీసెస్ నుండి ఇక్కడ సెలెక్ట్ అయితే కావడం జరిగిందండి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి యాక్చువల్గా అయితే నిన్ననే అంటే అప్డేట్ వచ్చేసి నిన్ననే వచ్చింది, బట్ కొంచెం వీడియో డిలే చేయడం జరిగింది. And take any action to deems within the circumstance of the case in terms of various enabling provisions as notified in the notification number సంబంధించి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే ఫైనల్ అంటే ఇక within the notification and the recruitment process notified by the notification number 6/2022 to various posts under the group 4 services.
has been finally concluded and the same is hereby notified in all concerned సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఒకసారి మీ హాల్ టికెట్ నెంబర్ ఉందో లేదో ఒకసారి, లేదా మీ యొక్క రిజిస్టర్ నెంబర్ ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యారో ఒకసారి అయితే చూసుకోండి. ఈ పీడిఎఫ్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది, టెలిగ్రామ్ ఛానల్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఇక APPSC నుంచి ఈ పాలిటెక్నిక్ లెక్చరర్ సంబంధించిన రిజల్ట్ సంబంధించి కూడా ఇంతకుముందు ఒక అప్డేట్ రావడం జరిగింది. అలాగే APPSC సంబంధించి ఇక్కడ ఫారెస్ట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ రావడం జరిగింది. అది నేను ఈవినింగ్ వీడియోస్లో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో కొంచెం మాత్రం, ఎందుకంటే కొంచెం వర్క్ ఉంది, అందుకని ఈ వీడియో మాత్రం ఇక్కడికే అంటే ఎనఫ్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.